Welcome to Super Movies. కొత్త సినిమా అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసింది మన Super Movie Talkies. రేపిస్టులకు అంగవిచ్ఛేదనం చేయడమే తగిన శిక్ష అని ప్రముఖ హీరోయిన్ Meera Jasmine అన్నారు. ఇటీవల కేరళలోని పెరుంబవూర్లో ఓ దళిత యువతిపై దుండగులు అత్యాచారం చేసి హత్య చేశారు. ఆ యువతి తల్లిని Meera Jasmine, నటుడు అనూప్ మీనన్ ఆదివారం పరామర్శించారు. మహిళలను లైంగికంగా వేధించే వారికి తగిన గుణపాఠం చెప్పాలి, కఠినమైన శిక్షలు పడాలి, అలాంటి వారికి అంగవిచ్ఛేదన చేయాలి అని Meera Jasmine అన్నారు. మహిళలపై అత్యాచారాలకు పాల్పడే వారికి అలాంటి కఠినమైన శిక్షలు విధించినప్పుడే మహిళలను తాకాలంటేనే వణికిపోతారని ఆమె అభిప్రాయపడ్డారు. అత్యాచార బాధితులే ఇతివృత్తంగా రూపొందించిన పతు కల్పవకల్ అనే మలయాళీ చిత్రం ప్రమోషన్ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Meera Jasmine ఈ వ్యాఖ్యలు చేశారు. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం సూపర్ మూవీ టాకీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching Super Movies.